నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము ఈడీ అంటే Erectile Dysfunction, అది ఎవరిలో వస్తుంది, దాన్ని ఎట్లా మనం మేనేజ్ చేసుకోవాలి, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉందని మనం మాట్లాడతాం. Erectile Dysfunction అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం. అంటే middle age, from 30 to 50 years వరకు మిడిల్ ఏజ్ గ్రూప్ అంటాం. ఈ ఏజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే లైఫ్ స్టైల్ మారింది, ఫుడ్ హ్యాబిట్స్ మారినాయి, తర్వాత టైప్ ఆఫ్ జాబ్ మారింది. వీటన్నిటి కారణాల వలన ఇప్పుడు ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఈడీ ప్రాబ్లం. కానీ ఇది ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి ఈ విధంగా మనము వీళ్ళకు మనం ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఏ విధంగా దాన్ని మేనేజ్ చేసుకోవాలో ఇప్పుడు కొన్ని పాయింట్స్ డిస్కస్ చేద్దాం. ఈ Erectile Dysfunction అనేది శారీరకంగా ప్లస్ మానసికంగా రెండే కాంబినేషన్ అనమాట. ఇది జనరల్గా చెప్పాలంటే శరీరానికి ఒకటి ఉంటాయి, ఫీవర్ కానీ హెడేక్ కానీ ఇలాంటివి. ఆ సఫరింగ్ వేరు, ఈ సఫరింగ్ వేరు. ఇది రెండే combination, psychological problem plus physical problem రెండు ఉంటాయి. సో మన ఫిజికల్గా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సైకలాజికల్గా ఏమున్నాయి, దీనికి అవసరమైతే కౌన్సిలింగ్ కూడా అవసరం ఉంటుంది. సో కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల కాన్ఫిడెన్స్ బిల్డప్ అయిపోయి మనకు అష్యూరెన్స్ అనేది వస్తుంది పేషెంట్. దానివల్ల కూడా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. సో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫిజికల్గా ఎట్లా ఉండాలి, సైకలాజికల్గా ఎట్లా ఉండాలి, ఇవన్నీ మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా ఈ మిడిల్ ఏజ్ గ్రూప్లో కొంతమంది బిజినెస్ పరంగా ఉంటారు, కొంతమంది మార్కెటింగ్, ఇంకొంతమంది IT jobs, ఇట్లా రకరకాల లైఫ్ స్టైల్స్ ఉన్నాయి. అంటే వాళ్ళ హ్యాబిట్స్, ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, తర్వాత అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు సపోజ్ ఐటీలో ఉన్నప్పుడు జనరల్గా వీకెండ్స్ ఎంజాయ్ చేయడం అనేది ఉంటుంది. వీకెండ్స్ అన్న తర్వాత ఆటోమేటిక్గా స్మోక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆల్కహాల్ అయితే మ్యాక్సిమం 80% ఉంటుంది. సో ఇలాంటివి కొన్ని కొన్ని కొత్తగా నేర్చుకునేవి ఉంటాయి అన్నమాట. ఎవరు చిన్నప్పటి నుంచి వచ్చేటి కాదు. ఇది కల్చర్ అనేది ఈ మధ్యలో మారింది కాబట్టి ఇలాంటివి కొన్ని అలవాటు ఉన్నా లేకపోయినా, ఇష్టం ఉన్నా లేకున్నా ఒకసారి తప్పని పరిస్థితులు అనేవి క్రియేట్ అవుతుంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లు ఎలా ఉండాలి, ఎలా మెయింటైన్ చేయాలి? హ్యాబిట్ అనేది ఏదైనా ఒక బిట్తో స్టార్ట్ అవుతుంది. 3 days continue చేస్తే అది హ్యాబిట్ అవుతుంది. 1 day చేసి వదిలేస్తే నో ప్రాబ్లం. దానికి రీజన్ కూడా ఉంటుంది. ఎందుకంటే బ్లడ్లో కొన్ని నికోటిన్ ఇలాంటివి, స్మోకింగ్ ఉంటుంది అనుకోండి, దాంట్లో నికోటిన్ ఉంటుంది. అది బ్లడ్లో కొంచెం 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 డిపాజిట్ కావడం వల్ల కొద్ది రోజులకి అది క్రేవింగ్ కింద మారిపోతుంది. అంటే స్మోక్ చేయలేకపోతే ఉండలేరు, అలాంటి పరిస్థితి వస్తుంది. సో ఇది ఎందుకు వస్తుంది? 1 day నువ్వు 10 సిగరెట్లు తాగి సెకండ్ రోజు మానేసి ఏం కాదు, ఎందుకంటే అది హ్యాబిట్ కిందకి రాదు.
ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అంటే ఆ గ్రిప్ అనేది ఉంటుంది, నేను తాగకుండా ఉండగలను అనేది. కానీ అదే 3 days 4 days వరుసగా చేసుకుంటూ పోయినాం అనుకో, ఆటోమేటిక్గా 5th day మనకు కావాలా స్మోక్ చేయాలని అనిపిస్తుంది. దీన్ని హ్యాబిట్ అంటాము. సో హ్యాబిట్ కాకముందే ఏదైనా వదిలేస్తే ఏం కాదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు ఈడీ ప్రాబ్లంకి ఇవన్నీ లింక్, ఆల్కహాల్, స్మోకింగ్, ఇంకా ఇట్లాంటి తర్వాత పాన్ పరాగ్ కానీ ఇలాంటి రకరకాల అలవాట్లు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఇండైరెక్ట్గా దీనికి శత్రువులుగా తయారవుతుంటాయి. అంటే Erectile Dysfunction ఎక్కువ చేస్తుంటాయి. వీటి నుంచి బయటపడాలి, మంచి లైఫ్ ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు వీటికి దూరంగా ఉండాలి. ఆల్కహాల్ రేర్గా వీక్లీ వన్స్, అది లిమిట్లో ఉంటే నో ప్రాబ్లం, 1 పెగ్ వరకు. కానీ అట్లా ఉండలేము, మొదలు పెడితే ఎక్కువ తాగుతామనే వాళ్ళు స్టాప్ చేయడం మంచిది. సో Erectile Dysfunction అనేది ఈ ఏజ్ గ్రూప్లో ఎందుకు వస్తుంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ మారింది అని కొంచెం చెప్పుకున్నాం కదా. ఇలాంటి వీకెండ్స్ కానీ అలవాట్లు కానీ ఉంటే మానేసేయండి. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్, స్ట్రెస్కు దూరంగా ఉండాలి. వీలైతే యోగా, వాకింగ్, ఫిజికల్ ఎక్సర్సైజ్, తర్వాత మెడిటేషన్, ఇవన్నీ చేయడం వలన ఫిజికల్గా మెంటల్గా కంట్రోలింగ్ అనేది వస్తుంది. తర్వాత స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్. నైట్ మీరు ఎంత వర్క్ చేసినా కూడా కనీసం మార్నింగ్ డే టైంలో ఒక 5 to 6 hours నిద్రపోవాలి. కానీ నైట్ నిద్ర చాలా మంచిది చెప్పాలంటే, ఎందుకంటే మన ప్రకారం మన ఇండియన్లో వాళ్ళు ఫారిన్ కంట్రీస్ వాళ్ళు బాగానే ఉంటారు, కానీ ఇక్కడ వర్క్ చేయాల్సిన నైట్ కాబట్టి నైట్లో హార్మోన్స్ రిలీజ్ కావడం తగ్గిపోతుంది. ఇది కూడా ఒక మెయిన్ ఇంపాక్ట్ పడుతుంది సెక్సువల్ లైఫ్ పైన. సో ఇట్లాంటివన్నీ పరిశీలించి దానికి ఎటువంటి మందులు కూడా మనం హోమియోపతిలో పాసిబిలిటీ ఉంది. స్మోకు, ఆల్కహాల్ వీటికి అలవాటు పడిన వాళ్ళకైతే స్టిమ్యులెంట్స్ క్రేవింగ్ అనమాట. ఇలాంటి వాళ్ళకు ఒక రకమైన మందులు ఉంటాయి. ఇంకా కొంతమంది ఏజ్ ప్రభావం, కొంతమంది ఈడీ అంటే కేవలం వీళ్ళకే కదా, మిడిల్ ఏజ్లో ఎక్కువ సఫర్ అవుతున్నారు. ఆఫ్టర్ ఏజ్ తర్వాత కూడా వాళ్ళకు న్యాచురల్గా వచ్చే సఫరింగ్ అనేది ఉంటుంది. వాళ్ళకి 50 తర్వాత కూడా ఇంకా క్రేవింగ్ ఉంది, ఇంకా ఫిజికల్గా ఫిట్గా ఉండాలనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్లుగా మంచి డైట్, వాకింగ్, ఎక్సర్సైజ్, నిద్ర, ఇవన్నీ స్ట్రెస్ రిలీఫ్ ఇవన్నీ లేకుండా ఉంటే ఫిజికల్గా బాగుంటారు అనమాట యాక్టివ్గా. సో కొంతమందికి డిజైర్ ఉంటుంది కానీ పర్ఫార్మెన్స్ ఉండదు. అట్లా రకరకాల సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ సిచ్యువేషన్ సరిపోయినట్లుగా ఫేస్ చేయాలి. ఏజ్ వాళ్ళు అనుకోండి, ఫిజికల్ ఫిట్నెస్ కోసం వాకింగ్ చేయండి, నిద్ర వెళ్ళండి, చక్కగా 6 hours నిద్ర మెయింటైన్ చేయండి, స్ట్రెస్కి దూరంగా ఉండండి, యోగా, మెడిటేషన్ ఇలాంటివన్నీ చేయడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. తర్వాత ప్రాపర్ ఫుడ్, డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో జనరల్గా ఏజ్ వచ్చిన తర్వాత హార్మోన్స్ అనేవి తక్కువ ఉంటాయి, వాళ్ళకు కూడా యాంగ్జైటీ ఉంటుంది, అది కూడా కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత సెల్ఫ్ కంట్రోలింగ్ చాలా ఇంపార్టెంట్. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. ఎక్కువ క్రేవింగ్ పెట్టుకోవడం కూడా అది రివర్స్ అయిపోతుంది.
సో ఈ మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే కంపల్సరీగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకు ఆ ఏజ్ గ్రూప్లో ఉన్నారు కాబట్టి. సో ఇలాంటి వాళ్ళు మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టుగా హ్యాబిట్స్కు దూరంగా ఉండాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి, నిద్ర ఉండాలి, డైట్ ప్రాపర్గా ఉండాలి, స్ట్రెస్ రిలీఫ్ ఉండాలి. ఇవన్నీ 5 మెయింటైన్ చేస్తే మీకు హెల్త్ అనేది చాలా కంట్రోలింగ్లో ఉంటుంది. అవసరమైతే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని హోమియోపతి మందులు ఉన్నాయి. For example lycopodium, agnus, damiana, ashwagandha ఇలాంటివి చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మీకు ఏది అవసరం అనేది ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్ అవసరమైతే కౌన్సిలింగ్ ఇచ్చి మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. మాకు స్నేహ హోమియోపతిలో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు. మీకు అవసరమైతే ఈ నెంబర్ కాల్ చేసి, స్నేహ హోమియోపతి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి. ఎక్సలెంట్ మెడిసిన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి టెన్షన్స్ అక్కర్లేదు. మీకు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి డైట్, ఎక్సర్సైజ్ ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. నమస్తే.